పర్లేదు తీసుకో.
మీ ఆయన చెప్తే కానీ తీసుకోనమాట. చల్లమ్మా, ఇక్కడ నీకు ఏ ఇబ్బంది ఉండదు, నువ్వు సొంత ఇంటిలో భావించవచ్చు.
సొంత నేల ఆదరిస్తున్నారు, చాలా thanks అండి.
మరి అదే మొహమాటం అంటే. అన్నయ్య అంటున్నావు, thanks అంటే అంటున్నావు. నాకు ఇదేమో ఏంటే ఏం చేస్తున్నావు, ఏంటి కదా, ఏం చేస్తున్నావో తెలుసుకుందామని అడిగాను అంతే. నేనా? నేనేం చేయడం లేదే.
మరేం చేయని వాడివి అక్కడ ఎందుకురా? వంట పనులు నాకు కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా.
ఏంటే ఇందాక నుంచి తెగరెచ్చిపోతున్నావు? ఏయ్ ఇదిగో, నువ్విచ్చిన లక్ష తీసుకో, రేపటికల్లా విడాకుల కాగితాలు అందుకో.
రేయ్ విడాకులా నిన్ను!
ఏయ్
అది కాదురా.
ఎప్పుడు జరగాల్సిన ముచ్చట్లు అప్పుడు జరుగుతున్నారా థ్రిల్లు. నా కట్నం డబ్బులు ఇవ్వలేదని పెళ్ళైన పది రోజుల వరకు నా ఫస్ట్ డే జరపలేదురా.
ఎవర్రా?
ఇంకెవర్రా, నా బాబు రాయ్.
అరే నువ్వు ఆవేశపడకరా.
కానీ నీకలా జరగనివ్వను. నువ్వు పద పద పద, నువ్వు వెళ్ళు చెప్తాను, వెళ్ళు వెళ్ళు, ఇంకేం మాట్లాడద్దు.
అది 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 కాదురా, నా మాట వినరా. రే రే అది కాదురా. రే కుమార్, రే
రేయ్ అక్కడే సెంటు ఉంటుంది పూసుకో, పక్కనే శోభనం డ్రెస్ ఉంటుంది వేసుకో.
శోభనానికి డ్రెస్ ఎందుకే? ఈ చీరలో నువ్వు ఎలా ఉన్నావో తెలుసా?
ఎలా ఉన్నాను? Stop it!
ఆ చాలే నీ జోకులు.
Don't touch me! Sorry sorry.
సారీ.
కాదులే, నేనే సారీ చెప్పాలి.
నేనే సారీ చెప్పాలి. సారీ.
కాదు, నేనే.
అయినా మన ఇద్దరి మధ్య సారీస్ ఏంటి? ఇప్పుడు మనం వైఫ్ అండ్ హస్బెండ్.
మరి నన్ను ఎందుకు ముట్టుకొని ఇవ్వలేదు?
మన ఫ్యూచర్ కోసం.
అర్థం కాలా.
అంటే మనకు ఉద్యోగాలు దొరికే వరకు ఫస్ట్ నైట్ కట్.
నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
ప్లీజ్ రాజు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఇప్పుడు మనకంటూ ఏ ఆధారం లేదు. మన భవిష్యత్తును మర్చిపోయి ఇప్పుడు సుఖం కోసం తాపత్రయపడితే మనం ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు నా అందాన్నే కాదు, నా అభిరుచుల్ని, నా అభిప్రాయాల్ని కూడా గౌరవించేవాడు కాబట్టి నువ్వు అర్థం చేసుకుంటావని చెప్తున్నాను. నా మాట విను Raju, please Raju, try to understand. నా మీద కోపం తెచ్చుకోకు.
నువ్వు చెప్పిన దాంట్లో నిజముంది. మన ఇద్దరం లైఫ్లో సెటిల్ అయిన తర్వాతే మన శోభనం. Okay, good night. Good night. ఏయ్, ఏం పడుకోవా? పడుకో.
Good night.
Good night. అయ్యో, సంసారం ఒక చదరంగం, సంసారం ఒక చదరంగం, సంసారం ఒక చదరంగం, అరెరే సంసారం ఒక చదరంగం. అబ్బా,
ఏంటన్నయ్య ఉదయాన్నే ఇంగ్లీష్ పేపర్ చదువుతున్నావు? నాలెడ్జ్ కోసమా?
కాదమ్మా, బ్రతుకు తెరువు కోసం.
అర్థం కాలేదు.
అదేనమ్మా, నాకెటు జాబ్ లేదు కదా, అందుకని ఇంటర్వ్యూలు ఏమైనా పడ్డాయేమో చూస్తున్నాను.
ఇప్పుడు అంత తొందరే వచ్చింది?
భలేదానివే, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందమ్మా. మీరేదో మా మీద అభిమానంతో ఉండడానికి షెల్టర్ ఇచ్చారు, కానీ నా కాళ్ళ మీద నేను నిలబడాలి కదమ్మా. అవును, కుమార్ లేచాడమ్మా?
కుమార్ లేడన్నయ్య, ఆఫీస్ పని మీద బెంగళూరు వెళ్ళాడు.
బెంగళూరు వెళ్ళాడా? ఎప్పుడు?
ఉదయాన్నే వెళ్ళాడు.
అదేంటి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు?
మీరు నిద్రపోతున్నారు కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకు అని చెప్పలేదు.
ఓహో. అమ్మా ఉషా, ఆర్టిస్ట్ కావాలని ఇంటర్వ్యూ పడిందమ్మా, నేను వస్తానమ్మా.
అలాగే అన్నయ్య.
వస్తాను.
ఏయ్, ఏంటి నువ్వు పెద్ద అందగత్తి అనుకుంటున్నావా? ఏం చూసే నీకంత పొగరు? కావలసినంత డబ్బు, ఏదైనా చేయగలిగే కెపాసిటీ ఉన్న నాకంటే నీకు ఆ బొమ్మలేసుకునేవాడే కావాల్సి వచ్చాడా? నేను నిన్ను కోరుకుంటే నువ్వు వాడితో లేచిపోతావా? నేను ఒప్పుకోను. నన్ను డిస్టర్బ్ చేశావు, చాలా డిస్టర్బ్ చేశావు. ఒక్కసారి నా దృష్టిలో పడ్డదానివి నా చూపు నుంచి తప్పించుకోలేవు. ఎక్కడున్నా నిన్ను వెంటాడతాను. నిన్ను అనుభవించకుండా మాత్రం వదిలిపెట్టను. అందుకోసం ఎన్ని హత్యలైనా చేస్తాను, ఎంత అరాచకాన్నైనా సృష్టిస్తాను. లేకపోతే నిన్నటి వరకు కంపెనీ బాసుకున్నా నేను ఈరోజు బెగ్గర్ స్టేజ్కి వచ్చాను. ఈ క్షణం నుంచి నిన్ను మసి చేస్తాను, నిన్ను మసి చేస్తానే. వస్తున్నానే, నీ దగ్గరికే వస్తున్నాను, నీ అంతు చూడటానికే వస్తున్నాను. ఇక నువ్వు నా నుంచి తప్పించుకోలేవు.
ఏమిటండి ఒక్కరే కుస్తీ పడుతున్నట్టున్నారు, నేను కూడా రావచ్చా?
రండి. మీ ఫేవరెట్ కర్రీ ఏంటి?
నా ఫేవరెట్ గుత్తి వంకాయ.
అందుకేనా నవనవలాడుతూ ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. అయితే ఈరోజు మీ హ్యాండ్ పడాల్సిందే. మీరేమనుకోనంటే ఒక మాట అడగనా?
భలేవారే, అడగండి.
మీ లవ్ మ్యారేజ్ని మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదా?
మా పిన్నికి ఇష్టం లేదు, కానీ మా నాన్నగారికి ఇష్టమే.
మీ నాన్నగారికి ఇష్టం అంటున్నారు, మరి మీ ఇద్దరు ఇలా ఊరొదిలి రావడం ఎందుకు? అయ్యో సారీ అండి, నేను ఊరికే తెలుసుకుందామని అడిగాను. మీరు ఇంత బాధపడతారని తెలిస్తే అసలు అడిగేదానే కాదు. ఊరుకోండి.
అయ్యయ్యో, నేను బాధపడటం లేదండి, ఉల్లిపాయలు కోస్తున్నాను.
అబ్బా, ఏం ప్రాక్టికల్ జోక్ వేశారండి.
అవునండి, మీది అరేంజ్డ్ మ్యారేజా?
అరేంజ్ విత్ లవ్ మ్యారేజ్ అండి.
అంటే పెళ్లి చూపుల్లో మా అన్నయ్యని చూసి లవ్లో పడ్డారన్నమాట.
లేదండి, నన్ను చూసి ఆయన పడ్డారు.
అందుకేనా మా అన్నయ్యని బాగా కమాండ్ చేస్తుంటారు.
నా మొహం కమాండ్, ఊరికే నటిస్తారు అంతే.
నటనేనంటారా?
మళ్ళీ లేకపోతే ఈ మగాళ్ళు మనకెప్పుడు లొంగేది? లొంగిపోయినట్టు మనల్ని నమ్మిస్తారు అంతే. నీ మీ వారిని చూస్తుంటే మా వారిలా అనిపించడం లేదు. ఏమో అది చెప్పలేవు. సావాస దోషం ఎలాంటి వాళ్ళైనా మార్చేస్తుంది. నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
మీరు నా పక్కనున్నారు కదా, నాకింకే భయం లేదు.
మనకి భయం లేకపోయినా పర్వాలేదండి, మన మగాళ్ళకి మనం అంటే భయం ఉండాలి. అవసరమైతే కొట్టాలి కూడా.
కొట్టాలా?
ఆ నాకెవరి మీద కోపం వచ్చినా మా ఆయన్నే కొట్టేస్తానండి. అన్నట్టు నేను అమీర్పేట్ షాపింగ్కి వెళ్తున్నాను, సరదాగా వస్తారా?
నాకు అక్కడ కొంచెం పనుంది, వంట ఫినిష్ చేసి వెళ్దాం.
భోంచేసి బయలుదేరదాం.
అలాగే.
ఓకే.
Hi Ravi.
Hi Kiran. ఏం రోయ్, ఈ మధ్య కనిపించడం మానేసావు?
ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నాను. దానికి తోడు మార్కెట్లో సేల్స్ పడిపోయిన అంకుల్ స్ట్రెస్ చేసినప్పటి నుంచి కాస్త బిజీ అయ్యాను అంతే.
ఆహా, ఏంటి ఈ మధ్య గ్లామర్ బాగానే మెయింటైన్ చేస్తున్నావే?
గ్లామరా? ఏముంది లేరా,
ఇంకేంట్రా విశేషాలు?
మా ఆఫీస్లో పనిచేస్తుందిగా మమత, తెలుసుగా?
మమత? మమత చూశాను కానీ పరిచయం లేదురా. ఏమైంది?
మమత ఓ అబ్బాయి ఇద్దరు ప్రేమించుకున్నారు. ఇంట్లో వాళ్ళు పెళ్లికి ఒప్పుకోలేదని ఇద్దరు లేచిపోయారా.
లేచిపోయారా? ఆ అమ్మాయి అలాంటిది కాదే.
ఆ అమ్మాయి అలాంటిది కాదు కరెక్టే, కానీ లవ్ చేసిన వాడు మాత్రం పెద్ద ఫ్రాడ్ అంట. ఇంతకుముందు చాలా మంది అమ్మాయిల్ని ఇలాగే మోసం చేశాడు.
అవును, ఎక్కడికి లేచిపోయారు?
హైదరాబాద్కి. రవి, నువ్వు నాకు హెల్ప్ చేయాలరా.
ఏంటో చెప్పరా.
నేను హైదరాబాద్కి వెళ్తున్నాను, నీకు అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, కొద్ది రోజులు వాళ్ళతో ఉంటాను.
అవును, నువ్వు వెళ్తున్న విషయం మీ అంకులు తెలుసా?
నువ్వు మరీను, మా అంకుల్కి తెలియకుండా ఎలా వెళ్తానురా? ఆయనే వెళ్ళమన్నాడు.
అయినా ఆ అమ్మాయి కోసం నువ్వు రిస్క్ తీసుకోవడం ఏంటి? నీ వాలకం చూస్తుంటే నువ్వేదో పెద్ద ప్లాన్లో ఉన్నట్టున్నావు రోయ్. నాకు అర్థమైందిలేరా.
అది కదరా, ఆ అమ్మాయికి ఫాదర్ లేడు, మదరేమో సిక్స్టీ సెవెంటీ ఇయర్స్, చాలా బాధపడుతోంది. అది కాక చాలా పో ఫ్యామిలీ.
సరేరా, నేను చెప్పాల్సింది చెప్పాను, నీ ఇష్టం.
సర్లే కానీ నీ ఫ్రెండ్ అడ్రస్ ఇవ్వు.
ఇదిగో, నువ్వు వెళ్ళగానే ఈ నెంబర్కి ఫోన్ చేయి. నువ్వు వస్తున్నట్టుగా ఈ నెంబర్కి ఫోన్ చేసి నేను చెప్తా. నీకేం కావాలన్నా అతన్ని అడుగు, మొత్తం అతను చూసుకుంటాడు. ఓకే?
చాలా thanks Ravi, వస్తానురా.
లా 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 లా.
వీడేంటి ఇందాక నుంచి నా వైపే చూస్తున్నాడు? వీడి ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నాడా? నల్ల కళ్ళద్దాలు, నీగ్రో ఫేసును, విధవా, గుండు మీద ములసి మొలికిన వెంట్రుకలు. నా భర్త ఇంట్లో లేడని తెలిసి నాకు సైట్ కుట్టడానికి వచ్చాడు. చెప్తాను. రంగయ్య,
ఏంటమ్మగారు పిలిచారా?
నువ్వు సరిగా పనిచేస్తున్నావా లేదా?
చేస్తున్నానమ్మా.
ఇల్లు మొత్తం బూజు దులపని చెప్పాను, దులిపావా?
దులిపానమ్మా,
నేను మొన్న చెప్తే ఈరోజు చేస్తావా? సరే, మొక్కలకు నీళ్ళు పెట్టావా?
పెట్టానమ్మా.
ఎప్పుడు? నిన్న కాదు, ఈ రోజు.
మోటార్ రాలేదమ్మా.
రాకపోతే బకెట్లో నీళ్ళు తీసుకెళ్ళి మొక్కలకు పోయాలి. నెల అవ్వకముందే జీతం జీతం అంటావు, పని మాత్రం సక్రమంగా చేయవు.
అది కాదమ్మా.
డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా? ఇలాగైతే రేపటి నుంచి పనులు రావద్దు, వెళ్ళు. వీడేంటి ఇంకా ఇక్కడే ఉన్నాడు, వెళ్ళలేదా? నా గురించి పూర్తిగా తెలియదేమో. మా ఆయనకే నేనంటే హడల్. చెప్తా. అయ్యయ్యో, అనవసరంగా నోరు పారేసుకున్నాను.
అమ్మా ఉషా,
ఇంటర్వ్యూ ఎలా జరిగిందన్నయ్య?
తలా తోక లేని ప్రశ్నలు వేసి బుర్ర తిన్నాడనుకో, అప్పటికి బాగానే సమాధానం చెప్పానమ్మా. కాల్ చేస్తా అన్నారు.
నీకు ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉంటే చాలు, జాబ్ తప్పకుండా వస్తుంది. అయినా నీలాంటి టాలెంటెడ్ పర్సన్కి జాబ్ ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తారన్నయ్య?
<laughs> సర్లే గాని ఇంతకీ మమత ఎక్కడికి వెళ్ళిందమ్మా?
ఇంట్లోనే ఉందన్నయ్య.
ఆహా, అయితే ఈరోజు మమతను కొంచెం సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నానమ్మా.
దేని గురించి అన్నయ్య?
అది నాకు జాబ్ వచ్చిందని చిన్న సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నాను.
అంత పని మాత్రం చేయొద్దు.
ఎందుకని?
ఆ తర్వాత నిజం తెలిస్తే సింపుల్గా బయటికి గెంటేసి తలుపేస్తుంది.
అవునా?
Hundred percent. నువ్వేం చేసినా వదినకిష్టమే. నీ గురించి తెలిసిందిలే, ఇంట్లో అద్దెకని దిగి ఏకంగా ఆ ఇంట్లోంచి వదినే తీసుకొచ్చేసావట కదా. పైకలా కనిపిస్తావు కానీ నువ్వు సామాన్యుడు కాదురు అన్నయ్య.
<laughs> అదేంటోనమ్మా, నాకు తెలియకుండానే మమత ప్రేమలో పడిపోయాను. తన మంచితనం, వాళ్ళ నాన్న ఆదరణ నన్ను వాళ్ళలో ఒకడిగా కలిసిపోయేటట్టు చేశాయి. నేను మమతను ప్రేమిస్తున్నాను, కానీ ఆమె కూడా నన్ను ప్రేమిస్తుందని తెలిసేసరికి వాళ్ళ పిన్ని వల్ల ఇదిగో మేము ఇలా బయటకు వచ్చేసాం.
పర్లేదన్నయ్య, అంతా మన మంచికి జరిగింది.
అమ్మ ఉషా, మమత నా జాబ్ గురించి గుడ్ న్యూస్ చెప్తాను ఎదురు చూస్తూ ఉంటుంది. తన్ని డిసప్పాయింట్ చేయడం నాకు ఇష్టం లేదు. వాడు ఎలాగో కాల్ చేస్తానడుగా, అందుకని నాకు జాబ్ వచ్చేసిందని చెప్తాను. ఒకవేళ మమత నీతో నా జాబ్ గురించి ఏదైనా చెప్తే నీకేమి తెలియనట్టుగా ఉండు చాలు.
అలాగే, మర్చిపోను.
మర్చిపోవు కదా. Thank you. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే మంచి రోజు. ఆ భలే.
ఆ ఘంటసాల గారిని కూడా తోడు తెచ్చుకున్నారంటే ఈరోజు అయ్యగారు చాలా స్పీడ్ మీద ఉన్నట్టున్నారే.
Yes, now I'm in a very romantic mood. Come on.